మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ ఈస్టర్ దినాన మనం కూడా దేవుని కొరకై ఎలాంటి యొక్క తలంపులు కలిగి ఉంటున్నాం? ఎలాంటి యొక్క తలంపులు, ఎలాంటి యొక్క తలాంతులు మనం కలిగి ఉంటున్నాం? ఈ స్త్రీలైతే మగ్దలేన మరియా, వేరొక మరియా, యోహానాయు, సలోమి, ఈ రీతిగా కొద్దిమంది స్త్రీలు, అంటే ఒక్కొక్క పుస్తకంలో ఒక రీతి రాయబడి ఉంటున్నది. వీరందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకొని దేవుని యొక్క సమాధి దగ్గరికి వెళ్ళడానికి మొట్టమొదటిగా వారు తమ హృదయాన్ని సిద్ధపరచుకున్నారు. సిద్ధపడిన వీరు మౌనం ఉండక దేవునికి ఏదైతే అవసరం ఉంటున్నదో దానిని కూడా వారు ఏం చేశారండి? సిద్ధపరచుకున్నారు. ఏమేమి సిద్ధపరచుకున్నారు? సుగంధ ద్రవ్యములతో నిండిన ఒక పాత్రను సిద్ధపరచుకున్నారు. మరి ఈ రోజులలో దేవుని యొక్క మందిరానికి వచ్చిన మనం, మన హృదయం అనే యొక్క పాత్ర స్తుతులతో, దేవుని యొక్క వాక్యములతో నింపబడినదిగా ఉంటున్నదా?